Smart sound.
ముస్లిం మైనార్టీలందరూ కాంగ్రెస్ పక్షాన ఉన్నారని ముస్లిం నాయకులు బషీరుల్ ఖాదర్ స్పష్టం చేశారు. తొండపర్తిలోని హోటల్ షింకా గ్రౌండ్స్ లోని రాష్ట్ర మైనార్టీ సెల్ నాయకులు హైదర్ అలీ షింకా ఆధ్వర్యంలో విశాఖ దక్షిణ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి సంతోష్ కుమార్ కు మద్దతుగా ముస్లిం మైనార్టీల సోదరుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి సంతోష్ కుమార్ మాట్లాడుతూ S C, S T, minority, Christian Congress పక్షానే ఉన్నారని చెప్పారు. దక్షిణంలో వాసుపల్లి గణేష్ కుమార్ పదేళ్ల పదవీ కాలంలో చేసిందేమీ లేదని ఆరోపించారు. స్థానిక ప్రజలతో పాటుగా మత్స్యకారులకు పూర్తి అన్యాయం చేశారని అన్నారు. దక్షిణ ప్రజలకు అభివృద్ధి సంక్షేమ పథకాలు అందాలి అంటే కాంగ్రెస్ తోనే అవుతుందని పూర్తి మద్దతునిచ్చి గెలిపించాలని వాసుపల్లి గణేష్ కుమార్ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేద సామాన్య ప్రజల జీవితాలతోని చెలగాటమాడారని మండిపడ్డారు. పేద సామాన్య ప్రజల జీవితాలు బాగుపడాలి అంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యపడుతోందని అన్నారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ ప్రధాని అవ్వాలని, ఇందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో కామిల్ హుస్సేన్, మఫీ అబ్దుల్ ఖయ్యూం, హర్షిద్ అలం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావటానికి మత శాంతసవాదుల్ని హిందూ మతం ముసుగులో ఆర్ఎస్ఎస్ గూండాలు చేసే గూండాయిజాన్ని అరికట్టడానికి వారిని మతం మత్తుతోటి హిందూ ప్రజల్ని, దేశాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ అంతం చేయటానికి కాంగ్రెస్ పార్టీని దేశంలో అధికారంలోకి తీసుకొచ్చి ఇండియా కూటమి తరపున రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయటానికి మొట్టమొదట నడుం కట్టింది ముస్లిం మైనార్టీ సోదరులు. వారు ఈరోజు విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో సీనియర్ కాంగ్రెస్ నాయకులైనటువంటి సింకా గారు ముస్లింల మద్దతు కాంగ్రెస్ పార్టీకి ప్రకటించి అనేక వందల మందితోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఏర్పాటు చేయటం ఆయనకి చేతులెత్తి విశాఖపట్నం పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిగా నమస్కరిస్తున్నాను. ఆర్ఎస్ఎస్ గోండాల రౌడీజం పెట్టలేకపోతుంది. ముస్లిం మైనార్టీ మీద దాడులు జరుగుతున్నాయి, క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, మణిపూర్ లాంటి మారణ హోమాలు ఎన్నో జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ, ముస్లిం మైనార్టీసే కాదు హిందువుల్ని కూడా ఏకం చేసే పార్టీ. కాంగ్రెస్ పార్టీ మీద కోపంతో, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అధికారంలోకి వస్తుందోనన్న భయంతో, అధికార దాహంతో నరేంద్ర మోడీ అనే వ్యక్తి, అమిత్ షా అనే వ్యక్తి ముస్లిం మీద దాడులు చేయిస్తున్నాడు. వారి ఆహారపు అలవాట్లను కూడా నియంత్రితాలను చూస్తున్నాడు. అలాంటి వారికి సమాధానం చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి. ముఖ్యంగా విశాఖపట్నం పార్లమెంటు పరిధిలో, విశాఖపట్నం జిల్లాలో ముస్లింల మీద అనేక దాడులు చేయటానికి భారతీయ జనతా పార్టీ, దాని అనుబంధ సంస్థ ఆర్ఎస్ఎస్ తీవ్రమైన ప్రయత్నాలు చేస్తుంది. వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని ఆక్రమించుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆక్రమించి అన్యాక్రాంతమైన వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని వెనక్కి తీసుకుంటుంది. దానికి కారణమైన వారిని జైలుకి పంపిస్తుంది. అంతేకాదు, షాదీ ఖానాలు గాని వారికి సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమాలు గాని కాంగ్రెస్ పార్టీ
సంబంధించినటువంటి వాసుపల్లి సంతోష్, అలాగే నార్త్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి లక్కరాజు రామారావు గారు, అలాగే ముస్లిం పెద్దలు సోదరులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అయితే ముస్లింలు కాంగ్రెస్ తో ఉన్నారని ఒకే ఒక అక్కస్తో ఈరోజు బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి ఎత్తుగడలన్నింటినీ కూడా ఎండగట్టాలని, వాస్తవాలు ప్రజలకు తెలియచేయాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మోడీ గారిని, అమిత్ షా గారిని ఒకే ఒక విషయాన్ని సూటిగా స్పష్టంగా మా అడుగుతా ఉన్నా. ఈరోజు మీరు ముస్ ముస్లిం సోదరుల మీద ఎందుకు అక్కాసు పెట్టుకున్నారు? ఈ భారతదేశ స్వతంత్ర పోరాటంలో ఉన్నటువంటి అబ్దుల్ కలాం ఆజాద్ను మీరు కాదంటారా? ఈ భారతదేశానికి ఏదైతే మిసైల్ మ్యాన్ గా ఈ ఈ దేశానికి అణుబాంబును కనిపెట్టినటువంటి అబ్దుల్ కలాంను మీరు కాదనుకుంటున్నారా? స్పష్టంగా చెప్పండి. ఈ దేశాన్ని ఏడు వందల సంవత్సరాలు పరిపాలించినటువంటి ముస్లింలు ఉన్నప్పుడు హిందువులకి ఏమీ జరగలేదు. రెండు వందల సంవత్సరాలు పరిపాలించిన క్రిస్టియన్లు పరిపాలించినప్పుడు ఈ హిందువులకి ఏమీ జరగలేదు. కానీ హిందూ ప్రధానమంత్రి ఉన్నప్పుడు మాత్రం హిందువులు మాత్రం సురక్షితంగా లేరంట. ఏం సిగ్గులేదా మాట అనడానికి? ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి భారతీయుడు కాదా? ముస్లింలు భారతీయులు కాదా? క్రిస్టియన్లు భారతీయులు కాదా? ఎవరు భారతీయులు కాదు? సిక్కులు భారతీయులు కాదా? జైన్లు భారతీయులు కాదా? ఇక్కడ పుట్టినటువంటి ప్రతి వ్యక్తి భారతీయుడే. దానికి హిందూ ముస్లిం అనే ముసుగులు తొడగొద్దు. మీకు చేతగానితనాన్ని, ఈ మతం పేరు పెట్టి చేస్తున్నటువంటి విధ్వంసాన్ని కాంగ్రెస్ పార్టీ తిప్పికొడుతుందని విశాఖ నగర అధ్యక్షుడిగా తెలియజేస్తుంది.
మీడియా మిత్రులకు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మా అన్న వజపతి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా నార్త్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అన్న రామారావు అన్నగారికి, మరి ఈ యొక్క ప్రోగ్రాం మా ముస్లిం సోదరులతో ఈ విధంగా ఈరోజు ఈ ప్రోగ్రాం అవుతుందంటే దానికి గల ముఖ్య కారణం మా హైదరాలీ సింకా గారు. మరి మా సింకా గారి ఆధ్వర్యంలో ఈరోజు దక్షిణ నియోజకవర్గం ముస్లిం సోదరుల ఆత్మీయ సమావేశం జరుగుతుంది. ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి, దేశంలో కాంగ్రెస్ పార్టీకి ఒక వెన్నుముక్క లాంటి వారు.
ముస్లిం సోదరులు కాంగ్రెస్ పార్టీని తన ఇంటి పార్టీగా, తన సొంత పార్టీగా కాంగ్రెస్ పార్టీకి తరతరాల నుంచి దశాబ్ద కాలం పాటు వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసుకొని వచ్చారు. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో రాజన్న బిడ్డ, రాజన్న చరిస్మా ఉండగల వ్యక్తి మన షర్మిలమ్మ. షర్మిలమ్మ నేతృత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో బలోపేతం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, గతం వరకు కాంగ్రెస్ పార్టీలో ముస్లిం సోదరులు ఆంధ్రప్రదేశ్లో అన్నదమ్ముల్లాగా ఈరోజు కలిసిమెలిసి ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పూర్వ వైభవం మళ్ళీ షర్మిలమ్మ నేతృత్వంలో మళ్ళీ తీసుకురావడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా అయితే ముస్లిం సోదరులు సపోర్ట్ చేస్తున్నారో ఈ రోజు కూడా, ఈ వాళ్ళకి కూడా ఒక అన్నదమ్ముల్లా కలిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బ్యాక్ బోన్, వెన్నుముకలాగా ముస్లిం సోదరులు వెనుకొనడం చాలా ఆనందం, చాలా హర్షణీయం. ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ కార్యకర్తకి తన కుటుంబ సభ్యుల్లాగా ఈరోజు మా ముస్లిం సోదరులు ఆదరించుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి తెలియజేయాలి, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పూర్వ వైభవం వచ్చింది మా షర్మిలమ్మ గారి నేతృత్వంలో. మరి అదే విధంగా మరి ముఖ్యంగా దక్షిణ నియోజకవర్గం నుంచి ఈరోజు ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది. దక్షిణ నియోజకవర్గంలో మా కాంగ్రెస్ పార్టీకున్న వైభవం ఏదంటే, మా కాంగ్రెస్ పార్టీకున్న చరిస్మా ఏదంటే అది ముస్లిం సోదరుల ద్వారాగే మా దక్షిణ నియోజకవర్గం బలోపేతం అవుతుంది. ఏ నాయకులైనా ఎమ్మెల్యే అవ్వాలన్నా, ఇక్కడి నుంచే ఎంపీ అవ్వాలన్నా, మంత్రి అవ్వాలన్నా మా ముస్లిం సోదరులే బ్యాక్ బోన్, వెన్నుముక్క. అలాంటి మా ముస్లిం సోదరులకి ఈరోజు దక్షిణ నియోజకవర్గంలో దశాబ్ద కాలం పాటు ఉన్న గణేష్ కుమార్ ఏ విధమైన సపోర్ట్ చేయలే, ఏ విధమైన సహకారం చేయలే. మసీదులు మరమ్మతులు లేవు. వాళ్ళు ప్రార్థన చేసుకోవడానికి రంజాన్ మాసంలో కూడా వాళ్ళకి ఒక సరైన వేదిక లేదు. మరి అదే విధంగా బరేల్ గ్రౌండ్ కూడా లేదు. ఉన్న బరేల్ గ్రౌండ్ కూడా అక్కడున్న అందరూ కూడా ఇల్లు కట్టుకొని పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి ఏం చేశాడు దశాబ్ద కాలం పాటు ఈ వాసుపల్లి గణేష్ కుమార్? ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు. మసీదులు కానీ ఏ రోజైనా వెళ్ళారా? ఈ రోజు ఓట్ల కోసం వాళ్ళని బలోపేతం చేయడానికి, వాళ్ళని మార్చడానికి ఈ రోజు మసీదులు వెళ్తా వెళ్తున్నాడు. నిజంగా దశాబ్ద కాలం పాటు పరిపాలించిన వాసుపల్లి గణేష్ కుమార్ ఈ రోజు అవసరం ఉందా? అదే మా ముస్లిం సోదరులకి మసీదులు మరమ్మతులు గాని, హిమాములు హిమాములు జీత వృద్ధాప్యంలో గాని మరి ఏ విధంగా ఆయన దశాబ్ద కాలం పాటు సపోర్ట్ చేశారో ఆయనకే ఆయనకే వదిలేస్తున్నాం. ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి, దక్షిణ నియోజకవర్గంలో పూర్వ వైభవం తీసుకురావడానికి మా పనులు మేమే చేసుకుంటాం. రాబోయే రోజుల్లో మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు. మా ముస్లిం సోదరులకి ఉన్న నియోజకవర్గం ఏదైతే ఉందో దక్షిణ నియోజకవర్గం మసీదుల మరమ్మతులు గాని, ప్రార్థనా స్థలం గాని, మళ్ళీ బరీల గ్రౌండ్ గాని మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే ప్రత్యేకంగా ప్రత్యేకంగా దక్షిణ నియోజకవర్గానికి సంవత్సరానికి ఇరవై ఐదు కోట్లు ఓన్లీ దక్షిణ నియోజకవర్గానికి తీసుకొచ్చే బాధ్యత నాతో పాటు మా ముస్లిం సోదరులు, మా సింకా గారు కూడా మీ అందరం కలిసి మా షర్మిలమ్మ గారి నేతృత్వంలో మా మసీదుల మరమ్మతులకు గాని, మా ప్రార్థనా మందిరాలకు గాని, మరి బరేల గ్రౌండ్కి గాని పది ఎకరాలు మా బరేల గ్రౌండ్ కూడా తీసుకొచ్చే బాధ్యత నేను వహిస్తాను మా ముస్లిం సోదరులకి.